దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలండి. ఈరోజు మరి క్రిస్మస్ అంటే నిజమైన క్రిస్మస్ అనగా ఏమిటి? హల్లెలూయా. నిజమైన క్రిస్మస్ అనగా ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. మరి ఒకసారి మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం మనం ఒకసారి చదువుదాం. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. హల్లెలూయా. మరి ఇక్కడ మరి మాట్లాడుతున్న మాట ఒకసారి మనం గమనించినట్లయితే, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును అని మరి దేవదూత మరి ఇక్కడ చెప్పటం జరుగుతుంది. తన ప్రజలను వారి పాపముల నుండి, ఇక్కడ పాపముల నుండి ఆయనే రక్షించును. తన ప్రజలను వారి పాపముల నుండి అంటే పాపముల నుండి రక్షించును అన్నాడు. పాపం లేకుండా రక్షణ రాదు అని ఇక్కడ మనము చూస్తున్నాం. రెండు విషయాలు, పాపము తొలగిపోతేనే రక్షణ, పాపముల నుండి ఆయనే రక్షించేది. అంటే పాపముల నుండి రక్షించేది యేసుక్రీస్తు ప్రభువారు. ఇక్కడ మనం మరి గమనించాల్సిన విషయం రెండు విషయాలు. పాపముల నుండి ఆయనే రక్షించేది, పాపాలు తొలగిపోతేనే రక్షణ అనేది నీకు వచ్చు. కాబట్టి పాపం అనగా ఏమిటి అసలు? మొదటిగా మనము పాపం అనగా ఏమిటి అంటే దేవునికి మనిషికి విరోధమైనది పాపము. హల్లెలూయా. అది నిజమైన క్రిస్మస్ అనగా ఏంటో మనము మరి తెలుసుకుందాం. నిజమైన క్రిస్మస్ అంటే ఒక దేవునికి మనిషిని విరోధమైనది ఏంటి అంటే పాపమే. ఈ పాపమే మరి మనిషిని దేవుణ్ణి మరి ఏం చేస్తుందంటే దేవునికి విరోధంగా విరోధంగా మరి చేసేది మనిషికి పాపమే అది. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు అని చెప్పాడు. మరి నేను పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులై ఉండండి అన్నాడు. కాబట్టి విరోధమైంది ఏంటంటే పాపమే. ఇక్కడ మనం ఒకసారి యోహాను సువార్త ఒకసారి చూద్దాం. ఒకటవ యోహాను సువార్త కాదు, యోహాను రాసిన పత్రిక ఒకసారి మనం చూసినప్పుడు ఇక్కడ మూడో అధ్యాయము నాలుగో వచనములో, పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. హల్లెలూయా. ఇక్కడ మాట్లాడుతున్న మాట, పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమిస్తున్నాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెను. హల్లెలూయా. ఈ పాపాలను తీసివేయటానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఈ రోజున క్రిస్మస్ రోజున ఆయన ప్రత్యక్షమైంది, ఆయన పుట్టింది పాపముల నుంచి విడిపించి రక్షణనివ్వటానికి. పాపములు అనగా మరి అంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము అన్నాడు. అంటే ఆజ్ఞ ఎవరు అతిక్రమించారు అంటే మరి ఆదాము అతిక్రమించాడు.
మొట్టమొదట మరి దేవుడు తన స్వహస్తాలతో చేసిన వ్యక్తి మరి ఆదాము. ఈ ఆదాముని మరి ఎప్పుడైతే ఆదాముని సృష్టించి తర్వాత అవ్వని మరి నిర్మించి ఆదాము నుంచి ఎముక తీసి పక్కటెముకలు ఎముక తీసి ఎప్పుడైతే మరి ఆమెను కూడా స్త్రీనిగా నిర్మించి ఇద్దరిని మరి ఆ చెట్టు ఫలము తినొద్దన్నాడు. మరి ఆ చెట్టు ఫలము మరి తిన్నారు కాబట్టి మరి దేవుడు చెప్పిన మాటను అతిక్రమించారు కాబట్టి పాపము సంక్రమించింది సంక్రమించిందండి. అది ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము. దేవుడు మంచి చెప్తుంటే దేవుడు మరి చెప్పేదంతా పరిశుద్ధమైనవి పవిత్రమైనవి, అవి వినకపోతే మన ఇష్టం వచ్చినట్టుగా మన ఆలోచన ప్రకారం చేస్తేనే పాపము పాపము పాపము. కాబట్టి ఇక్కడ దావీదు కూడా అంటూ ఉన్నాడు. ఒకసారి మనం చూసినప్పుడు కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం ఐదో వచనం మనం చూసినప్పుడు, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను, నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, అంతర్యమున నాకు జ్ఞానమును తెలియచేయుదువు, నేను పవిత్రుడు అగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము. హల్లెలూయా. నేను పాపములో పుట్టినవాడను, నా తల్లి పాపములోనే గర్భం ధరించింది. హల్లెలూయా. మరి నువ్వు అంతరంగములో సత్యము కోరుచున్నావు. పాపం పాపం చూడండి ఎలాగుందో మానవుడికి, ప్రతి మానవుడికి ఈ లోకానికి ఈ లోకంలోకి వచ్చిన ప్రతి మానవుడు పాపములో జీవిస్తున్నాడు, పాపంలో జీవిస్తున్నాడు. అందుకే అంటున్నాడు దావీదు, నేను పాపంలోనే పుట్టాను, పాపంలోనే పుట్టాను, కానీ నువ్వు అంతరంగంలో సత్యం కోరుతున్నావయ్యా. నా తల్లి నన్ను పాపంలోనే గర్భం ధరించింది, కానీ నువ్వు అంతరంగంలో సత్యం కోరుతున్నావు తండ్రి. నేను పవిత్రుడు అగునట్లు ఇస్సోపుతో కడుగయ్యా, హిమము కంటే నన్ను తెల్లగా మార్చు మార్చు. అది మనలో పాపం ఉంటే రక్షణ మనకు రాదు అనే, రక్షణ రాదు అనే రక్షణ మనము పొందుకోలేమని యేసుక్రీస్తు ప్రభువు ఆ పాపాన్ని మరి నీలో నుంచి వేరు చేయటానికి యేసుక్రీస్తు ప్రభు ఈ రోజున ఈ భూమి మీదకి దిగి వచ్చాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చింది పాపము నుంచి నిన్ను విడిపించటానికే. ఏం పాపం ఉందంటే ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆయన చెప్పిన మాటలు కూడా ఉన్నాయండి. ఇక్కడ మనం చూసినప్పుడు మత్తయి సువార్త పంతొమ్మిది పదహారులో చెప్తే చూసినట్లయితే మనము ఆయన కొన్ని చెప్పాడు చెప్పాడు కొన్ని ఆజ్ఞలను కట్టడలు ఉన్నాయి కదా, వాటి గురించి తెలియచెప్పాడు. ఒకసారి చూద్దాం మనం పంతొమ్మిది పదహారు ఒకసారి చూద్దాం. పంతొమ్మిది పదహారు చూసినప్పుడు మనము, ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలెనని ఆయన అడిగెను. అందుకు ఆయన, మంచి కార్యమును గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడే. నీవు జీవంలో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనమని చెప్పెను. హల్లెలూయా అన్నాడు. ఏం ఆజ్ఞలు?
ఏ ఆజ్ఞలని ఆయనను అడుగగా యేసు నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యములు పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెను. హల్లెలూయా. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు అంటే, దేవుడు చెప్పిన కట్టడలు అంటే నీతి మాటలు. అవి అవి ఆజ్ఞలు అంటే కఠినమైనవి, పాపకరమైనయో లేకపోతే అవి ఏదో చేయలేని కరమైనయో కావు. దేవుడు చెప్పిన మంచి మాటలే ఆజ్ఞలు. ఇదిగో వ్యభిచరించొద్దు, అది మంచి మాట. దొంగిలించొద్దు, ఇది మంచి మాట. అబద్ధ సాక్ష్యాలు చెప్పొద్దు, దొంగతనము చేయొద్దు. నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించు, పొరుగువారిని ద్వేషించొద్దు, అసహ్యపడవద్దు అని, తల్లిదండ్రులు సన్మానింపు అని దేవుడు చెప్పిన మాటలు మంచి మాటలు. అవి ఆజ్ఞలు, దేవుడు ఇచ్చిన ఆజ్ఞలండి. ఆజ్ఞలు ఇవి వింటే, ఈ ఆజ్ఞలు వింటే నీలో పాపము ఉండదు, నీలో పాపము తొలగిపోయింది అని దేవుడు చెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చింది ఆ పాపము నుంచి విడిపించటానికంటే, మనలో ఎప్పుడు వచ్చిందయ్యా పాపం అంటే, ఆ రోజు మాట, ఆదాము దేవుని మాట వినకుండా ఎప్పుడైతే మరి తినొద్దన్న పండు తిన్నాడో, మాట అతిక్రమమే, చెప్పిన మాట ఇదిగో నేను చెప్పాను కదా అని చెప్పి చెప్పి ఆ మాట చెప్తే ఆ మాట వినకపోవటమే పాపం. ఎందుకంటే ఎవరన్నా మనల్ని ఒక సలహా అడిగినప్పుడు మనం చెప్తాం, అయ్యా అట్లా కాదు ఇట్లా చేసుకోండి అని చెప్తాం. అది అట్లా అయితే మా బాగోదు, ఇట్లా చేసుకోండి అని ఏదైనా సలహా ఇస్తాం ఎవరికైనా. లేదంటే మన కొడుకును అలా చేయొద్దయ్యా అని మన పిల్లగాడికి చెప్తాం. అయితే మన పిల్లగాడు అదే చేసి ఏ వ్యతిరేకతో లేకపోతే దెబ్బలు తినో లేకపోతే ఆ ఇబ్బంది వచ్చినప్పుడు వచ్చినప్పుడు మనం ఏమంటాం, నేను చెప్పానా అది చేయొద్దని, అది చేయొద్దు, అది చేస్తే అది తప్పు కదా, చేయకూడదు కదా, చేస్తే మరి ఇట్నే ఉంటుంది పరిణామం అంటాం. అలాగనే అలాగనే దేవుడు చెప్పాడు, వద్దు అన్నాడు. వద్దంటే వీళ్ళు చేశారు కాబట్టి, ఆజ్ఞను అతిక్రమించారు, దేవుడు చెప్పిన మాట వినలేదు కాబట్టి నీ కర్మ అనుభవించు అన్నాడు. అనుభవించు, అనుభవించు అంతే. వినకపోతే ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు. మనం కూడా అంటాం కదా, మన పిల్లలు వినకపోయినా లేదా పొరుగు వారు చెప్పిన మాట విన నువ్వు వినవో, నేను చెప్పాను కదా వినవో అని చెప్పి అంటాం మనం. కాబట్టి అలాగనే దేవుని మాట వినుట శ్రేష్టమైనది. వినకపోవటం వల్లే పాపం మనకి సంక్రమించింది. ఆదాము మొదలుకొని ఇప్పుడు దాకా పుట్టిన ప్రతి బిడ్డ కూడా పాపము ప్రతి బిడ్డలో ఉన్నది. దావీదు కూడా అంటూ ఉన్నాడు కదా, నేను పాపంలో పుట్టానయ్యా, నా తల్లి పాపంలో నన్ను గర్భము ధరించింది, నువ్వు అంతరంగంలో సత్యం కోరుతున్నావయ్యా అని అంటున్నాడు. కాబట్టి పాపం ఇలా సంక్రమించింది మనకి. కాబట్టి కాబట్టి ఈ ఆజ్ఞలను అతిక్రమించి లోకంలోకి వచ్చిన మనము మరి ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుడు చెప్పే మాట వినకుండా మన ఆలోచన మన తలంపుల ప్రకారం వ్యభిచరించడం, దొంగిలించడం, అబద్ధాలు, మోసాలు, ఎన్నో ఎన్నో అరాచకాలు చేస్తూ జీవిస్తున్నాం. ఇదే పాపము. ఈ పాపం నుంచి విడిపించటానికి ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ ఈ రోజున దిగి వచ్చాడు. ఆయన పుట్టాడు ఈ రోజున.
ఆయన పాపముల నుంచి విడిపించి రక్షణ ఇవ్వటానికి. ఇప్పుడు పాపం గురించి తెలుసు. ఎలా పాపం వచ్చిందంటే మాట అతిక్రమమే. దేవుని మాట, మంచి మాట చెప్పిన దేవుని మాటను వినకుండా మన పాప మాటలు, ఈ లోక మాటలు, లోక ఆలోచన, లోక తలంపులు కలిగి జీవించటమే పాపం. ఆ పాపం నుంచి విడిపించటానికే రక్షకుడు వచ్చాడు. మరి రక్షణ అంటే రక్షణ ఎలాగ వస్తుంది? రక్షణ ఎలాగ? ఈ పాపాన్ని మనం తొలగించుకుంటే, మరి దేవుడు చెప్పిన మాటలు విని వ్యభిచరించకుండా, దొంగిలించకుండా, అబద్ధ సాక్ష్యాలు చెప్పకుండా, ఇష్టానుసారమైన జీవితం జీవించకుండా, మరి నేను పరిశుద్ధుడు మీరు పరిశుద్ధంగా ఉండ ఉండండి అన్నాడు కదా, అలాగా ఉండటమే దేవుని ఇష్టము. అలా ఉంటే దేవుడు నిన్ను కౌగిలించుకుంటాడు, దేవుడు నిన్ను హత్తుకుంటాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. రక్షణ అంటే మనం ఒకసారి చూద్దాం రక్షణ గురించి. మరి పాపం గురించి తెలుసుకున్నాం కదా, పాపం వల్లే వచ్చే జీతమే మరణం. ఆ మరణం తప్పించటానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు వచ్చాడు కాబట్టి మరి ఈ పాపం మనము చేయకూడదు చేయకూడదు. పాపం నుంచి విడుదల మనకి కావాలి, పాపం నుంచి విడుదల మనకి కావాలి. కాబట్టి పాపం నుంచి విడిపించటానికే వచ్చాడు. అది నువ్వు తెలుసుకో. ఈ రోజున దేవుడు మరి మాట్లాడుతున్నాడు. నిజమైన క్రిస్మస్ ఏమంటే నువ్వు పాపము నుంచి విడుదల పొందటమే నిజమైన క్రిస్మస్. నిజమైన క్రిస్మస్. ఈ ఈ చెప్పిన మాటలు, ఈ చెప్పిన ఆజ్ఞలు, దేవుడు చెప్పిన మాటలు, దేవుడు చెప్పిన ఆజ్ఞలు నువ్వు ఎప్పుడైతే వింటావో, ఈ లోకంలో నువ్వు జీవిస్తూ చీ ఇది కాదు, లోక సంబంధంగా పాప సంబంధంగా జీవించడం కాదు అని నువ్వు విడిచిపెట్టుకుంటావో అదే నిజమైన క్రిస్మస్. ఇక్కడ మరి రక్షణ గురించి మనం చూద్దాం ఒకసారి. అపొస్తలుల కార్యములు చూసినప్పుడు రెండవ అధ్యాయము నలభై వచనంలో, ఇకను అనేకమైన విధముల మాటల అనేకమైన విధములైన మాటలతోటి సాక్ష్యం ఇచ్చి మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించను. హల్లెలూయా. మూర్ఖులైన ఈ తరం వారికి వేరై అన్నాడు. కొంతమంది ఏం చేస్తున్నారంటే మూర్ఖత్వంలో ఉన్నారు, తెలుసుకోవట్లా, దేవుడు చెప్పిన మాటలు వింటలా. అసలు యేసుక్రీస్తు ప్రభువు ఎందుకు వచ్చాడు? ఆయన పాపం నుంచి విడిపించడానికి వచ్చాడని చెప్తున్నాడు, క్లియర్గా చెప్తా ఉన్నాడు. లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఆ పాపం నుంచి విడిపి ఏం పాపం ఉంది మనలో అంటే ఫస్ట్ నుంచి ఆదాము మొదలుకొనే పాపం, మాట అతిక్రమమే పాపం. ఆదాము చేశాడు, మనం చేసామంటే మనం చేయట్లేదా? మాటల ద్వారాగా, చూపుల ద్వారాగా, తలంపుల ద్వారాగా పాపం ఉంది మనలో, పాపం ఉంది మనలో. పాపం లేని వాడు లేడు, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి నీతిగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. దేవుడు చెప్పిన మాటల్ని మనం మరి ఆజ్ఞ అతిక్రమించకుండా ఆజ్ఞలకు కట్టుబడి లోబడి దేవుని మాటలకు ఉంటే దేవుడు నిన్ను రక్షించడానికి సమర్థుడు ఆయన. అందుకే తన ప్రాణాన్ని పెట్టడానికి ఈ లోకానికి దిగి వచ్చాడు ఈ రోజున. గొప్ప కార్యం అండి. క్రీస్తు పుట్టడమే నీకు నిజమైన రక్షణ.
అంటే నీ జీవితంలో ఉన్న పాపాన్ని తొలగించి నిన్ను రక్షించి యుగయుగాలు ఆయన దగ్గర ఉంచుకోవటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. అది రక్షణ. కాబట్టి రక్షణ తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. కాబట్టి మూర్ఖులకు ఈ తరం వారికి నువ్వు వేరై జీవించు. లోకంలో ఉన్న వాళ్ళంతా కూడా మరి లోకానుసారంగా, పాపానుసారంగా, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటే మరి నువ్వు ఈ లోకానికి విరుద్ధంగా లేకపోతే వ్యతిరేకంగా ఈ తరం వారికి వేరై నువ్వు జీవించటమే మరి దేవుడు నీకిచ్చే రక్షణ. తెలుసుకో, తెలుసుకొని మరి దేవుని ఉద్దేశం ఏంటో, దేవుని ఆలోచన ఏంటో మనము గ్రహించాలి. మరి ఇంకొక మాట చూద్దాం. యోహాను సువార్త, యోహాను సువార్త ఒకసారి మనం చూద్దాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము, యోహాను సువార్త మూడవ అధ్యాయము ఒకసారి మనము చూద్దాం. మూడవ అధ్యాయము ఒకసారి ఐదవ వచనం చూసినప్పుడు మనము యేసు ఇట్లా నేను ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీర మూలంగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మనై ఉన్నది. హల్లెలూయా. మరి నేను ఎప్పుడో జన్మించాను కదా, కొత్తగా జన్మించడం ఏంటి అనుకోవచ్చు. అక్కడ అనుకుంటున్నాడు నికోదేమని అతను కూడా అదే అనుకుంటున్నాడు. కానీ దేవుడు చెప్తూ ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు, ఇదిగో శరీరం మూలంగా జన్మించావు నువ్వు, అది శరీరమునై ఉన్నది, కానీ ఆత్మ మూలంగా జన్మిస్తేనే దేవుని రాజ్యములో ప్రవేశిస్తావు, అదే రక్షణ. హల్లెలూయా. కాబట్టి ఆత్మ మూలంగా జన్మించాలి. అంటే శరీరం మూలంగా జన్మించాం కదంటే శరీరం మూలంగా జన్మించాము, ఆత్మ కూడా నీలో ఉన్నది, లేదంటలా. నీ ఆత్మ నీ శరీరంలోనే ఉన్నావు. కాబట్టే ఈ లోకంలోకి వచ్చిన కానీ ఆజ్ఞ అతిక్రమిస్తూ పాపం చేస్తున్నా. ఆ పాపము నుంచి విడిపించి నీ ఆత్మ మచ్చరపడిన ఆత్మని శుద్ధీకరించి సోపుతో కడిగి హిమము కంటే తెల్లగా చేసి అప్పుడు దేవుడు దేవుడు ఆత్మలో జీవింపజేయటానికే దేవుడు వచ్చాడు. ఆత్మ మూలంగా జన్మించటం అది. ఎప్పుడైతే నువ్వు చేసిన ప్రతి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన యొక్క రక్తములో కడగబడతావో అప్పుడే నీలో ఉన్న ప్రతి పాపము, ఆజ్ఞను అతిక్రమించిన ప్రతి పాపం, మాటల ద్వారా, చూపుల ద్వారా, తలంపుల ద్వారా చేసిన ప్రతిదీ మరి తొలగిపోయి నీకు రక్షణ, రక్షణ, రక్షణ అనే భాగ్యము నీలోకి వచ్చేసింది. అంటే పరిశుద్ధత, పవిత్రత నీలోకి వచ్చింది. ఆ పరిశుద్ధత, పవిత్రత, నీతి, దేవుడు ఏదైతే చెప్పాడో, ఏదైతే అనుకున్నాడో క్వాలిటీ, ఆ క్వాలిటీ నీలో ఉంటుంది, నీతి, పరిశుద్ధత. అప్పుడు పరలోకమనే నిత్య రాజ్యానికి వెళ్ళటానికి నువ్వు అర్హుడివి, అర్హురాలివి. అది పాపము రక్షణ అని చెప్పింది. అది మత్తయి సువార్తలో ఏమని చెప్పాడు? పాపముల నుంచి తన ప్రజలను వారి పాపముల నుంచి రక్షించటానికి వచ్చాడు. పాపాల నుంచి మొదటిగా విడిపించి రక్షణ అనే భాగ్యం ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఆయన వచ్చిన రీతి అది, రీతి అది. కాబట్టి కాబట్టి మనము మరి ఎన్నో సంవత్సరాల నుంచి మనము ఈ క్రిస్మస్ జరుపుకుంటున్నాం. క్రిస్మస్ ఆచారబద్ధంగా జరుపుకోవటం కాదండి. ఈరోజు వాక్యమైన నీవు ఆచారబద్ధంగా జరుపుకోవద్దు. ఎందుకంటే మరి ఆచారబద్ధంగా అంటే కొత్త బట్టలు కొనుక్కోవటం, మరి పిండి వంటలు వండుకోవటం, మరి ఆ పండగ రోజు మరి అనేకమైన మరి ఫలావులని, చికెన్లని, మటన్లని, ఏ ఈ శరీరానికి కావాల్సినవన్నీ కూడా తెచ్చుకొని మరి భుజించటం కాదండి కాదండి అంటే తినొద్దని కాదు, కానీ ఆచారబద్ధంగా ఇలాగ ఫస్ట్ నుంచో ఎప్పటి నుంచో మేము ఇలా చేసుకు పండగ అంటే ఇలా చేయాలి, ఏది అరిసెలు చేసుకోవటం, చక్రాలు చేసుకోవటం, లేకపోతే తిని చేసుకోవటం, శరీర సంబంధించి శరీరానికి కావాల్సినవి, మరి బట్టలు కొనుక్కోవటం, మరి ఇట్లానే ఈ తినే అన్ని మటన్లు, చికెన్లు ఇవన్నీ కూడా తెచ్చుకొని మరి ఎప్పటి నుంచో ఇలాగా జరుపుకుంటున్నాం కదా అనుకుంటున్నావేమో నువ్వు. ఈరోజు ఈ వాక్యమైన నీవు ఇవి ఇవి శరీరానికి మాత్రమే. కాబట్టి కాబట్టి నీ ఆత్మ నీ ఆత్మ క్రొత్తగా మళ్ళీ పుట్టాలి. ఆత్మ ఇది అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది అదేగా, శరీరం మూలంగా జన్మించినోడు శరీరమును, ఆత్మ మూలంగా జన్మించిన ఆత్మనై ఉన్నాడు. కాబట్టి నువ్వు ఆత్మ మూలంగా ఈరోజు జన్మించాలి. నీలో ఉన్న ప్రతి పాపాన్ని పుట్టిన కాడ నుంచి ఈరోజు దాకా ప్రతిదీ మాటల ద్వారా, చూపుల ద్వారా, తలంపుల ద్వారా ఎన్నో ఎన్నో చేస్తుంటాం మనం. ఎందుకంటే ఆయన ఆజ్ఞలు ఉన్నాయి కదా, వ్యభిచరించొద్దు, దొంగిలించొద్దు, అబద్ధ సాక్ష్యాలు చెప్పొద్దు, నిన్ను వలె పొరుగు వారిని ప్రేమించు, వ్యసనంతో, కుళ్ళుతో, కుట్రలతో ఉండొద్దు ఉండొద్దు అని దేవుడు చెప్తున్న మాటలు నువ్వు ఈ రోజున గమనించు గమనించు, విను, విని ఈ రోజున ఇవన్నీ కూడా నాలో ఉన్నాయి కాబట్టి ఎన్నో ఎన్నో మరి జన్మదినాలు, ఎన్నో మరి దేవుని పండుగలు వస్తూ ఉన్నాయి వస్తూ ఉన్నాయి కానీ నేను ఆచారబద్ధంగా చేశాను చేశాను అని నువ్వు మనసులో అనుకొని ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ వాక్యం విన్న నీవు ఇవన్నీ కూడా తొలగించుకొని ఈరోజు నేను ఇవన్నీ విడిచిపెట్టుకుంటున్నాను, ఆచారబద్ధమైన పనులు నేను ఏది చేయను, నేను నా దేవుడు చెప్పిన మాట వింటాను. ఆయన నా కోసం వచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం తను తను రిక్తునిగా చేసుకొని వచ్చాడు. నా కొరకే నన్ను ప్రేమించాడు. నన్ను ప్రేమించే నా పాపం గుర్తు చేశాడు నాకు. వినండి, ప్రతి ఒక్కరు కూడా పాపం గుర్తు చేశాడు. ఎందుకంటే మనం అందరం కూడా పాపులమేనండి. ఎవరు కూడా ఇక్కడ మరి పరిశుద్ధులు లేరు. క్రీస్తునందు మాత్రమే పరిశుద్ధులుగా మార్చబడతారు. ప్రతి ఒక్కరిలో పాపం ఉంది. వ్యసనపడటం పాపమే, అబద్ధం పాపమే, దొంగతనం పాపమే, ఇష్టానుసారమైన జీవితం పాపమే. మరి దేవుడు చెప్పాడు చేయొద్దు అన్నాడు, వ్యభిచరించొద్దు, దొంగిలించొద్దు, అబద్ధ సాక్ష్యాలు చెప్పొద్దు అన్నాడు కదా. మరి చేయకుండా ఉంటున్నారా? చెప్పండి, చెప్పండి. కాబట్టి కాబట్టి ప్రతి మనిషిలో పాపం అనేది సంక్రమించింది. ఆ పాపం ఎలా ఉంటుంది అంటే హృదయములో ఉంటుంది. హల్లెలూయా. ఎందుకంటే మనం బయటికి వెళ్ళొచ్చాం అనుకోండి, బయటికి వెళ్ళొస్తే కాలికి బురద అయితే కనపడుద్ది, వచ్చి కడుక్కుంటాం శుభ్రంగా. కానీ మన హృదయంలో మనం చేసిన ప్రవర్తన బట్టి, ఆలోచన బట్టి, తలంపుల బట్టి, ఇష్టానుసారమైన జీవితాన్ని బట్టి హృదయంలో మురికి పేరకపోయి ఉంది. ఆ మురికిని, ఆ పాపాన్ని తొలగించటానికి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి దిగి వచ్చాడంతే. హల్లెలూయా.
కాబట్టి ఈరోజు ఈ యొక్క క్రిస్మస్ జరుపుకుంటా నువ్వు నిజ క్రిస్మస్ జరుపుకో. ఆచారబద్ధమైన క్రిస్మస్ పక్కన పెట్టు. ఈరోజు నా దేవుడు నా కొరకు వచ్చాడు, నన్ను ముందు పాపముల నుంచి విడిపించి పరలోకమని నిత్య రాజ్యం చేర్చడానికి వచ్చాడు, రక్షణ భాగ్యం ఇవ్వటానికి వచ్చాడని తెలుసుకో. ఇక నుంచి పాపాన్ని పక్కన పెట్టేసాయి, విడిచిపెట్టేసాయి. ఇక అబద్ధం ఆడనయ్యా, మోసం చేయనయ్యా, అబద్ధం చేసి నేను ఏ పని చేయను, అబద్ధాలు సంపాదించను అయ్యా, దొంగతనం చేసి, లేకపోతే మరి వ్యభిచరించి, లేకపోతే అయ్యా ఇష్టానుసారం నీకు నీకు వ్యతిరేకమైన పనులు నేను చెయ్యను అని నువ్వు తీర్మానం చేసుకో. తీర్మానం చేసుకొని ప్రభువా అని కన్నీరు గార్చి ప్రార్థన చేసుకో. ఈరోజు నా కళ్ళు తెరిపించావయ్యా, ఈరోజు నిజమైన క్రిస్మస్ ప్రభువా, నా జీవితంలో నిజమైన క్రిస్మస్ అయ్యా, ఇక మారతానయ్యా, ఆచారబద్ధంగా చేసుకోను తండ్రి అయ్యా, నిజంగా నీతిగా పరిశుద్ధంగా పవిత్రంగా ఉండమని నువ్వు కోరుకుంటున్నావు, అలాగా నేను ఉంటానయ్యా అని చెప్పి తీర్మానం చేసుకొని ఈరోజు నిజ క్రిస్మస్ జరుపుకొని నీ జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు వారికి అప్పగించు. దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలండి.